Mega power star Ram Charan craze ఇప్పుడు గ్లోబల్ రేంజ్ లో ఉంది. అప్కమింగ్ ప్రాజెక్ట్స్ పై భారీ అంచనాలున్నాయి. అయితే ఆర్ఆర్ఆర్ తర్వాత చరణ్ చేస్తున్న గేమ్ చేంజర్ సినిమాకు ఎంత రెమ్యూనరేషన్ తీసుకుంటున్నాడనేది హాట్ టాపిక్ గా మారింది. ఆర్ఆర్ఆర్ సినిమాతో గ్లోబల్ స్టార్ గా మారిపోయాడు mega power star Ram Charan. ఈ సినిమా తర్వాత మరో టాప్ డైరెక్టర్ శంకర్ తో గేమ్ చేంజర్ సినిమా చేస్తున్నాడు. ప్రస్తుతం ఈ సినిమా షూటింగ్ స్టేజ్ లో ఉంది. దిల్ రాజు బ్యానర్ నుంచి వస్తున్న 50వ సినిమా అవడంతో ఎంతో ప్రతిష్టాత్మకంగా తెరకెక్కుతోంది గేమ్ చేంజర్. షూటింగ్ లేట్ అయినా కూడా ఖచ్చితంగా ఈ సినిమాతో శంకర్ 1000 కోట్ల సినిమా ఇవ్వబోతున్నాడని నమ్మకంతో ఉన్నారు మెగా అభిమానులు. అక్టోబర్ నెలకు అటు ఇటుగా గేమ్ చేంజర్ రిలీజ్ అయ్యే ఛాన్స్ ఉంది. అయితే ఈ సినిమా కోసం దాదాపు 3 ఏళ్ల సమయం కేటాయించాడు చరణ్. ఈ గ్యాప్ లో చరణ్ స్పీడ్ కు మరో సినిమా కంప్లీట్ అయ్యేది, కానీ అలా జరగలేదు. గేమ్ చేంజర్ షూటింగ్ చివరి దశకు వచ్చేసిన తర్వాతే బుచ్చిబాబుతో సినిమా లాంచ్ చేశాడు చరణ్. మరి ఇంత లేట్ అవుతున్నా గేమ్ చేంజర్ కోసం Ram Charan రెమ్యునరేషన్ ఎంత అనేది ఇప్పుడు హాట్ టాపిక్ గా మారింది. ఆర్ఆర్ఆర్ సినిమాకు 45 కోట్ల వరకు పారితోషికం అందుకున్నాడు చరణ్. కానీ గేమ్ చేంజర్ కు ఏకంగా 120 కోట్ల రెమ్యునరేషన్ అందుకుంటున్నట్లు సమాచారం. గతంలో భారీ పారితోషికం అందుకుంటున్నాడని అనుకున్నారు, కానీ అనుకున్న సమయం కంటే ఎక్కువ తీసుకోవడంతో మరింత పెరిగిందని టాక్. దీంతో మొత్తంగా 120 కోట్ల రెమ్యూనరేషన్ అని గేమ్ చేంజర్ కోసం తీసుకుంటున్నట్లుగా ఓ వార్త వైరల్ అవుతోంది. ఇందులో నిజమెంతో తెలియదు కానీ ఇక్కడ నుంచి చరణ్ పారితోషికం 100 కోట్లకు పైనే ఉంటుందని చెప్పాలి.
बड़ा एंटरटेनमेंट वाला आ गया बिजी सेंटर लो गली।
ఏమే సక్కు
సక్కేంద్ర సక్కు సక్కు బాయ్ బాయేంద్ర బాడ్కవ్.
బాయ్ బాయ్
గిరాకీ వచ్చే టైం ఏంది? కస్టమర్లు వస్తా నడు రేడికల్ బిగురి.
కస్టమర్లు వస్తున్నారు కదా, మాత్రం పొగరు ఉంటుంది మరి.
తగ్గించేద్దాం పొగర్ని.
డబ్బులు కట్టేస్తామేంటి కొంప తీసి?
లేదు, కస్టమర్లు ఆపేద్దాం.
పదా మరి మన బిజినెస్ స్టార్ట్ చేద్దాం.
సిరివెన్నెల్లో చుక్కల చాటున పందిరిలో అందాల సందడిలో పరువాల పందిరిలో నిన్ను నన్ను ఏకం చేసేనే ఈ మైకం. కూసే కోయిల రమ్మంటున్నా, పాడే పాటే నాకంటున్నా, పూసే పున్నమి వెన్నెలలోన మదిని దోచే మాయే ఉందిలే. నీవులో నేను వాలుతూ ఉన్నా, నీ చూపు నన్ను తాకుతూ ఉన్నా, నీవులు ఆశ రేపుతూ ఉన్నా, రాత్రిల నన్ను జోగుడుతుంటావే. మార్నింగ్ లైట్లో చిందేసి చిమిని లైట్లో మంటేసి పొదల చాటున పందిరి.